మీ పేరేంటి మేడం?
బొబ్బ అరుణా చౌదరి. అరుణా చౌదరి పేరు, ఇంటి పేరు బొబ్బ.
అబ్బా! ఓకే. మీ వయసు ఎంత?
స్వీట్ 56.
Sweet 56. Oh! Very good. అయితే ప్రస్తుతం ఎక్కడ ఉంటున్నారు మీరు?
మా డ్యాడీ నాకు ఓల్డ్ బోయిన్‌పల్లిలో ఒక బంగ్లా పెళ్ళికి గిఫ్ట్ ఇచ్చారు.
హ్మ్.
పసుపు, కుంకుమ కట్నం.
హ్మ్.
అదే ఇంట్లో బంగ్లాలో ఉంటున్నాను.
ఇదివరకు మ్యారేజ్ అయిందా మీకు?
అఫ్‌కోర్స్ 1987 జూన్ 3 నాడు గుర్రం కోటయ్య అనే ఒక కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ మనవడితో పెళ్ళయింది.
ఓకే.
తర్వాత ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీ,
హ్మ్.
కమ్యూనిస్ట్ పార్టీ చాలా ఇన్‌ఫ్లూయెన్స్ ఉంది. నో దేవుడు, నో పూజలు, నో వ్రతాలు అండ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఈ ఇన్‌ఫ్లూయెన్స్ తోటి ఇద్దరం అమికబుల్‌గా సెటిల్ అయ్యాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకొక పాప ఉంది. పాపతో ఇప్పటికీ ఆయన మంచి బ్యూటిఫుల్ రిలేషన్‌షిప్ ఉంది ఫాదర్ అండ్ డాటర్.
హ్మ్. అంటే మీరు విడాకులు తీసుకున్నారు అయితే. డైవర్స్ అయిపోయింది.
యాహ్! 2005 అక్టోబర్ 25th నాడు ఎల్బీ నగర్ కోర్ట్‌లో లీగల్‌గా అమికబుల్ డైవోర్స్ తీసుకున్నాం.
హ్మ్. ఎన్నాళ్ళైంది డైవర్స్ తీసుకొని?
2005 అక్టోబర్ 25th అంటే more than I think 10, 15 years అవుతుంది.
అవుతుంది. ఇప్పుడు మరి మ్యారేజ్ ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు మీరు?
After marriage I concentrated on education, LLB, PhD.
హ్మ్.
PhD చేశాను. ఎల్ఎల్‌బి చేశాను. తర్వాత అస్ట్రాలజీ మన ఇండియన్‌ది ఎంఏ అస్ట్రాలజీ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి చేసి దాంట్లో ఫర్దర్‌గా హైయర్ ఎడ్యుకేషన్ తీసుకున్నాను. తర్వాత చైనీస్ అస్ట్రాలజీ, ఈజిప్షియన్ అస్ట్రాలజీ చేశాను. ఆ తర్వాత అస్ట్రాలజీలో ప్లానెట్స్ పైన చాలా గ్రిప్ ఉండడం ఎలా అనేది శ్రీశైలం అడవిలో కొన్ని గురువులు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు నేర్పారు.
హ్మ్.
ఇలా చాలా డెప్త్‌లో వెళ్ళిపోయాను చదువు మీద.
అయితే ఇప్పుడు మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎంత వయసు ఉండాలి? వాళ్ళకేంటి మీ కండిషన్స్ ఏంటి? ఎటువంటి భర్త కావాలి ఇప్పుడు? రెండవ పెళ్లి.
<laughs> యాక్చువల్లీ ప్రాబ్లమ్ వస్తదే రెండో పెళ్లితోటండి.
హ్మ్.
అతనికి కూడా రెండో పెళ్లయితే ఇద్దరికీ ఆ పెయిన్ తెలుస్తుంది.
హ్మ్.
అతను కూడా డైవర్స్ అయ్యి అయితే ఇద్దరికీ ఆ బాధ తెలుస్తుంది. అతనికి కూడా ఒక కూతురుంటే ఇద్దరికీ ఆ నొప్పి తెలుస్తుంది.
హ్మ్.
నా ప్రాబ్లమ్సే అతనికి ఉంటే ఇద్దరికీ డిఫికల్టీస్ మీద అవేర్‌నెస్ ఉంటుంది.
హ్మ్.
సో, సేమ్ సిట్యుయేషన్, సేమ్ అంతా మనలాగే ఉండాలి.
హ్మ్.
అండ్ నన్ను బాగా చూసుకోవాలి అంతే కండిషన్, ఇంకేం లేదు.
ఇన్‌కమ్ ఎంత ఉండాలి? ఇన్‌కమ్?
ఇన్‌కమ్ పోయేటప్పుడు రాదండి. నేను కొంచెం స్పిరిచ్యువల్ బెంట్ ఆఫ్ మైండ్.
హ్మ్.
ఈరోజు కూడా ఎవరో నాకు ఫోను చేసి, నాకు తెలియనే తెలీదు. అదే కృష్ణారెడ్డి గారితో అన్నా. నాకు తెలియని వాళ్ళు నాకు ఫోను చేస్తే నాదేం బాధ్యత?
హ్మ్.
నాకసలు వాళ్ళెవరో తెలీదు. భీమవరం రాజులు అంట ఫోను చేశారు. ఇట్లా భీమవరం నుంచి ఫోను చేసి చెప్పారు. వాళ్ళు రాజులు, వాళ్ళకి 100 ఎకరాలుంది. నాకేం సంబంధం అండి? పోయేటప్పుడు 100 ఎకరాలు వస్తదా మనతోటి?
హ్మ్.
లేదు లేదు, నన్ను బా చూసుకోవాలి.
అంటే ఇప్పుడు మీరు రెండో పెళ్లి చేసుకున్నారనుకోండి. ఆయన మీరు ఎలా బతుకుతారు? మరి ఆయనకి ఇన్‌కమ్ ఉండాలి కదా! ఎంతో కొంత ఇన్‌కము.
నాకు 10 కోట్లు ఆస్తి ఉందండి.
మీకు.
మా కూతురికి 39 కోట్లు కట్నం ఇచ్చాం. అయినా నా షేర్ నాకుంది.
హ్మ్.
దాంతోటి హ్యాపీగా ఉంటాం.
అయితే ఆయనకి ఆదాయం లేకపోయినా పర్వాలేదు.
నన్ను బా చూసుకోవాలి.
హ్మ్. బాగా చూసుకోవాలి.
ఆదాయం ఉండకూడదని ఏం లేదు.
ఓకే. హ్మ్.
నేను అనుకుంటున్నా ఆయన్ని కొంచెం అంటే మంచి బొటిక్ ఒకటి స్టార్ట్ చేస్తే, మార్నింగ్ అంతా ఆయన చూసుకుంటారు. ఈవినింగ్ 5 to 6 నేను బొటిక్ చూసుకుంటా. మళ్ళీ తర్వాత ఆయనొచ్చి చూసుకుంటారు. అట్లా ఇద్దరం we will do something creative.
Me caste ఏంటమ్మా?
మేము చౌదరీస్, కమ్మోళ్ళు, పెద్ద కమ్మోళ్ళు.
పెద్ద కమ్మోళ్ళు. మీకు అదే క్యాస్ట్ కావాలా? ఎవరైనా పర్వాలేదా?
ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు. అండర్‌స్టాండింగ్.
కాకపోతే మిమ్మల్ని బాగా చూసుకోవాలి.
నన్ను బాగా చూసుకోవాలి. నన్నేం అనకూడదు. సినిమాలకెళ్తే ఎందుకు సినిమాలు చూస్తున్నావు అనకూడదు. డ్రెస్సులు ఎక్కువ కొంటున్నావు ఎందుకు అనకూడదు. వారానికో డ్రెస్ కొంటావా? అట్లా అనకూడదు. స్వీట్లు తింటుంటే కూడా ఏంటి ఎన్ని స్వీట్లు తింటావు అనకూడదు. జనరల్‌గా స్వీట్లు తింటే మనోళ్ళు, ఆంధ్రోళ్ళు అమ్మో! ఇన్ని స్వీట్లా అంటారు. అలా అనకూడదు.
అవును. ఇంకేంటి కండిషన్స్ అంటే ఆయనకి వయసు ఎంత ఉండొచ్చు? మీది 56, ఆయనకి ఎంత ఉండాలంటారు వయసు?
ఆయన నాకన్నా చిన్నోడైనా పర్వాలే, పెద్దోడైనా పర్వాలే. అంటే మరీ ముసలోడు కళ్ళు కనిపియట్లేదు అట్లాంటోడు కాదు. ఒక 5 ఏళ్ళు నాకన్నా చిన్నోడైతేనే కొంచెం నేను డామినేటింగ్ మైండ్ అండి. నాది చాలా డామినేటింగ్ మెంటాలిటీ. అందరూ అంటారు, మా అన్నయ్యలు అంటారు, నీది చాలా డామినేటింగ్ మెంటాలిటీ. నీకన్నా ఒక 5 ఏళ్ళు చిన్నోడైతేనే బెస్టు. లేకపోతే ఈగో క్లాషెస్ వస్తాయి. ఈగో ప్రాబ్లమ్ వస్తది. నీకన్నా కొంచెం పెద్దోడైనా.
అంటే నేను సరదాగా అంటున్నాను. నేను తప్పు చేస్తే కొట్టేస్తారా ఏంటి?
నాకు కరాటే రాదండి. నేర్చుకుంటా. పెళ్ళయ్యాక నేర్చుకుంటా.
ఓకే.
మీ ముచ్చట తీర్సి మీకు వీడియో కూడా పంపిస్తాం.
అది.
<laughs> హ్మ్.
అంటే జనరల్‌గా రెండో పెళ్లి అంటే చాలా ముద్దుగా భార్యని ఎంతో బాగా చూసుకుంటారండి. మీరు అనుకున్నట్టు మంచి భర్త రావాలని, మీరన్నట్టు ఒక 5 ఇయర్స్ తక్కువ ఉంటే ఇంకా హెల్తీగా ఉంటారు. మిమ్మల్ని బాగా కొద్దిగా ఎత్తుకోవడానికి కూడా అవకాశం ఉంటదేమో అనిపిస్తుంది.
<laughs> అలా కాదండి. కొంచెం ఎమోషనల్‌గా చెప్పాలంటే నాకెట్లా కావాలంటే నేనే ముందు చచ్చిపోవాలి.
ఆ!
నేను ఆ విడోహుడ్ అది నాకు భయం.
ఓకే.
బొట్టు తీయడం.
హ్మ్.
మా ఫాదర్ చనిపోయినప్పుడు మా మదర్‌ది బొట్టు తీసేశారు.
హ్మ్.
అప్పుడు నేను చాలా బాధపడ్డా. సో, నేనెప్పుడు విడో అవ్వకూడదు. I don't want to become widow. అందుకని నాకన్నా 5 ఏళ్ళు చిన్నోడే కావాలి. నేనే ఫస్ట్ చచ్చిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఆయనుండాలి.
చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారే అసలు.
<laughs> మ్యారేజ్ అంటేనే అది ఒక ఎన్నో సంవత్సరాలు, ఎన్నో యుగాలు, జన్మ జన్మల బంధం కదండీ.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నో జన్మల నుంచి వస్తున్న రిలేషన్‌షిప్. ఈ రోజు కొత్తది కాదు కదా!
నేను డేరింగ్ అండ్ డాషింగ్ చౌదరి అనుకున్నాను గానీ మేడం గారు ఇంత ఎమోషనల్ అవుతున్నారని అనుకోవట్లేదండి.
<chuckles>
నిజంగా రియల్లీ గ్రేట్. అంటే ఎటువంటి భర్త కావాలో మీరు చెప్పారు నాకు.
Thank you అండి.
మీకు కోట్లు ఆస్తున్నది. అయితే మిమ్మల్ని బాగా చూసుకోవాలి. అంతేగాని అంటే అతను కొద్దిగా ప్రాపర్టీస్ ఎప్పుడు మీ దగ్గర ఆస్తులు ఉన్నాయన్నారు కదా! అయన్నీ కూడా మీ పేరున ఉన్నాయండి?
నా పేరు మీదే ఉంటాయండి తర్వాత గూడా.
హ్మ్.
తర్వాత నేను చనిపోతే మా కూతురికెళ్తాయి.
హ్మ్.
కాపోతే ఆయన అనుభవించొచ్చు. ఎంజాయ్ చేయొచ్చు. ఆయన బ్రతికున్నంత కాలం he can enjoy.
హ్మ్. ఆ! అంటే మీ ఆస్తులు ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటే ఆయనకి చెందవా తర్వాత?
ఆయన బ్రతికున్నంత కాలం he can enjoy అండి. But he cannot sell.
హ్మ్.
మా ఆ!
హ్మ్. హ్మ్.
ఆయన మన ఆస్తిలో ఉండొచ్చు, పొలంలో ఉండొచ్చు, కానీ అమ్మలేరు.
అమ్మకూడదు.
అమ్ముకోరు.
అంటే మీ తదనంతరం మీ పిల్లలకు అది చెందుతుంది.
ఆ! మా కూతురు, మాకొకటే కూతురు కె. తనుజ చౌదరి.
హ్మ్.
ఆ అమ్మాయి బెంగుళూరులో ఉంటది. ఆమెకెళ్ళిపోతది ఆటోమేటిక్ ఆస్తి.
ఓకే.
కానీ ఆమె కూడా ఏం అభ్యంతరం చెప్పదు. అమ్మ నేను చనిపోయేదాకా ఈ పొలంలో ఉంటా, ఈ ఇంట్లో ఉంటా అంటే ఓకే అంకుల్, ఓకే బాబాయ్, చిన్నాన్న అంటది.
మరి మీ పిల్లలు ఏం అబ్జెక్షన్ పెట్టలేదు? ఏంటమ్మా 50, 60 వయసులో పెళ్ళేంటి?
మా కూతురు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్‌లో టాపర్. ఆమె క్లాస్‌మేట్స్ అందరూ సీఎంలు, వైఎస్ జగన్ బాబాయ్ కూతురు నిఖిల, అండ్ రామ్ గోపాల్ వర్మ గారి అమ్మాయి Revathi, and Kiran Kumar Reddy chief minister of Andhra Pradesh వాళ్ళ అబ్బాయి.
హ్మ్.
ఆమె క్లాస్‌మేట్స్ అందరూ ముఖ్యమంత్రులు పిల్లలు.
ఓకే.
సో, ఈ ఆమె మైండ్ కొంచెం బ్రాడ్ మైండే. అసలు యాక్చువల్లీ ఆమెనే నాకసలు ఇంట్రెస్ట్ లేదండి.
ఎన్ హ్మ్.
టు బీ ఫ్రాంక్, హానెస్ట్ నాకేం ఇష్టమే లేదు.
హ్మ్.
కానీ ఆమె మమ్మీ నువ్వు ఒక్కటే ఉండకూడదు. నువ్వు చాలా ఎడ్యుకేటెడ్. ఇంకా అడ్వకేట్ ప్రాక్టీస్ కూడా నాకు అస్సలు ఇష్టం ఉండదు.
హ్మ్.
కాకపోతే ఆమె డైనమిక్ ఉండాలి ladies.
హ్మ్.
You should be occupied. లేజీగా ఉండకూడదు. ఇంత చదువు నువ్వు వేస్ట్ చేయొద్దు. చదువు యుటిలైజ్ చేయి.
హ్మ్.
ఫ్రీగా సర్వీస్ చేయి. ఫ్రీగా అందరికీ వాదించు. ఫ్రీగా బీద వాళ్ళకి ఎవరైతే ఫీజు ఇవ్వలేరో వాళ్ళకి కేసులు చేసి పెట్టు.
హ్మ్.
అంత చాలా మంచి అమ్మాయి అండి.
అయితే మేడం గారు మీకు తప్పకుండా మంచి భర్త దొరకాలని, మిమ్మల్ని బంగారు బొమ్మలాగా, అల్లారు ముద్దుగా, నేను మేరీ ఆయనకొక మరీ చిన్న పిల్ల అనమాట మళ్ళీ. ఇంకో పిల్ల. ఏవండీ? అలా దొరకాలని కోరుకుందాం. గాడ్ బ్లెస్ you అమ్మ.
Thanks.